రైతులకు యూరియాను అందించడంలో ప్రభుత్వం విఫలమైదని బ్లాక్ మార్కెట్ ఆపాలని డిమాండ్ చేస్తూ సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు ప్రభుత్వం మొండి వైఖరి నశించాలని బ్లాక్ మార్కెట్ ఆపాలని రైతాంగాన్ని ప్రభుత్వం వెంటనే ఆదుకోవాలని సిపిఐ జిందాబాద్ అంతూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు అన్నపూర్ణగా పిలువబడే ఆంధ్రప్రదేశ్లో ఎరువుల కొరత ఎంత తీవ్రంగా ఉందో మీరు అందరూ చూస్తూనే ఉన్నారు అసలు గోదావరి జిల్లాలో ఎప్పుడూ చూడలేనంతగా రైతులు ఎరువులు యూరియా కొరతతో తీవ్ర మానసిక షోభలో ఉన్నారు పంట రాక అప్పులు చేసి తీవ్ర మనోలోజన గురవుతున్నారు ఇటువంటి తరుణంలో మరి వ్యవసాయ శాఖ మంత్రి వచ్చేనాడికి కళ్ళు ఉన్నాయా కళ్ళు ఉండి కబోతులుగా మారుతున్నావా అర్థం కావట్లేదు ఇక్కడ మా జిల్లాలో పదకొండు మండలాల్లో అర్ధరాత్రి వరకు కూడా ఎప్పుడు మాకు ఈ యూరియా స్థలం చూస్తుంటుంటే యూరియా కొరత ఆబద్దం చెప్తావా దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఎందుకంటే మనందరం తినే తిండి ఆహారం భారతదేశం అంటే వ్యవసాయ దేశం అది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అంటేనే వ్యవసాయ రాష్ట్రం అటువంటి ప్రత్యేక వ్యవసాయ రాష్ట్రంలో ఈ రోజు యూరియా కొరత తీవ్రంగా ఉంది దీన్ని ఇప్పటికే రైతులు బాధపడుతున్నారు అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు మీరు యూరియా కొరత తీర్చాలంటే ఒరిస్సా నుంచో మిగతా గుజరాత్ నుంచో యూరియా కొనడం కాదు మన రాష్టంలో యూరియా ప్లాంట్ ఏర్పాటు చేయండి ఆల్రెడీ యూరియా ప్లాంట్ కాకినాడలో ఎంఎఫ్సీలు ఉంది దాన్ని మూసివేసే పరిస్థితి వచ్చేసింది అందుకని యూరియా ప్లాంట్ ఏర్పాటు చేస్తేనే యూరియా కొరత కార్బన్ ఉన్నా అది డీఏపీ యూరియా కాదు అందుకని డీఏపీ ఇండస్ట్రీస్ ని కాకుండా యూరియా ప్లాంట్ ని ఏర్పాటు చేయాలి ముఖ్యంగా మన జిల్లా కలెక్టర్ మాట చెప్పారు యూరియా కొరతే ఉంది అన్నిది ఉన్నారు మేడం గారు టీడీపీ జనసేన బీజేపీ నాయకుల గోడౌన్ ఉన్నాయమ్మా యూరియా అంత బ్లాక్ మనీతుంది నుంచి కొన్నారు వచ్చిన వచ్చిన లారీలన్నీ కూడా టీడీపీ నాయకులు పట్టుకెళ్ళిపోయారమ్మా సాక్ష్యాలు ఉన్నాయి వీడియోలు ఉన్నాయి దయచేసి గమనించండి అందుకనే కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట వ్యాప్తంగా పిలిపిస్తున్నాం యూరియా కొరతాపరం లేకుంటే మాత్రం రైతులతో కొవ్వూరు బిజ్జి వద్ద రోడ్డుకి బిజ్జి వద్ద కూడా రేపు వచ్చే వారంలో పెద్ద ఎత్తున రాష్ట్రం వచ్చేసి స్తంభింపజేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం